సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము భారతదేశము హిందూ మతము మూడవ భాగము. పూర్వమీమాంస ఉత్తరమీమాంస అధాతో ధర్మ జిజ్ఞాస అని జైమిని మహర్షి ధర్మ జిజ్ఞాసను గురించి చెప్పినాడు. ఇదే పూర్వమీమాంస లేక ధర్మశాస్త్రము. అధాతో బ్రహ్మ జిజ్ఞాస అని వ్యాస మహర్షి చెప్పినది ఉత్తరమీమాంస లేక వేదాంత శాస్త్రము. ధర్మ జిజ్ఞాస తరువాతనే బ్రహ్మ జిజ్ఞాస అని శ్రీరామానుజులు వచించినారు. దీని అంతరార్థమేమి? ఒక టీచరు క్లాసులోనికి వచ్చినాడు. పిల్లలు గోల చేయుచున్నారు. వారిని ముందు నిశ్శబ్దముగా ఉంచవలెను. ఇదియే ధర్మ జిజ్ఞాస. తరువాత పాఠమును చెప్పవలెను. అదియే బ్రహ్మ జిజ్ఞాస. అగ్రవర్ణులు తమరిని అణిచివేసినారని కొందరు, పురుష జీవులు మమ్మల్ను అణిచివేసినారని స్త్రీ జీవులు సనాతన సంప్రదాయమును విమర్శించుచు అసూయతో ద్వేషించుచుండగా జీవులు ఈ జ్ఞాన సరస్వతిని శ్రద్ధగా ఆలకించజాలరు. కావున ముందు వేద శాస్త్ర ప్రమాణములతో సనాతన సాంప్రదాయమేదో నిరూపించి మధ్యలో కొందరు పండితమన్యులు చేసిన అపార్థములను తొలగించి అసూయాద్వేషములను తొలగించిన తరువాత చిత్తశుద్ధి ఏర్పడినప్పుడే జ్ఞానయోగమునకు అధికారము వచ్చును. ఇంటిలోని దుమ్ము ఊడ్చివేసిన తరువాతనే నీటిని చల్లవలెను. దుమ్మును అట్లే ఉంచి నీటిని చల్లినచో నేల అంతయు బురదాగును. కావున చిత్తశుద్ధి లేనిదే జ్ఞానాధికారము లేదని శంకరులు వచించినారు. నిజముగా సర్వమానవులు స్త్రీలే లేదా పురుషులే. అందరూ స్త్రీలే ఎట్లు అనగా ప్రకృతియే స్త్రీతత్వముగా చెప్పబడుచున్నది.
ప్రతి మానవుని యొక్క జడదేహము అపరా ప్రకృతి అనబడును. అట్లే ప్రతి మానవ దేహములోనున్న చైతన్యము పరాప్రకృతి కావున మానవుడు పరా అపరాప్రకృతుల సంయోగమై ప్రకృతి స్వరూపుడే కావున స్త్రీ అగుచున్నాడు. కావున శృతి స్త్రియస్సతీహి పుంస ఆహుహు అని చెప్పినది. అనగా జీవులలోనున్న పురుషులు కూడా స్త్రీలే అని అర్థము. ఒకనాడు మీరాబాయి భక్తి ప్రచారం చేయుచు దారిలో తులసీదాసు ఆశ్రమమున విశ్రమించగోరినది. తులసీదాసు, ఇది పురుషులుండు ఆశ్రమము, స్త్రీలకు నిషిద్ధము అన్నాడు. అప్పుడు మీరా, అయ్యా, మన జీవులలో కూడా పురుషులు ఉన్నారా? స్వామి ఒక్కడే పురుషుడని ఇంతవరకు భావించుచున్నాను అని అన్నది. తులసీదాసు తల తిరిగి మీరా పాదములపై పడినాడు. అధ పురుషోహవై ఇత్యాది శృతులు ఉత్తమః పురుషః అని గీతయు స్వామి ఒక్కడే పురుషుడని చెప్పుచున్నవి. పురుష శబ్దము యొక్క అర్థమును విచారించినచో పురిదేహే సేతే ఇతి పురుషః అనగా పురము అనబడు ఈ దేహమును వ్యాపించిన ఆత్మ అనబడు చైతన్యమే పురుషుడు. కావున ఏ మానవ శరీరమందైనను వ్యాపించిన చైతన్యము పురుషుడే కావున అందరు మానవులు పురుషులే అనవచ్చును. కావున స్త్రీ పురుష భేదము కాని బ్రాహ్మణ శూద్రాది వర్ణ భేదము కాని అసత్యములే. కేవలము గుణములు వాని కర్మలను బట్టియే తారతమ్యమున్నది. శ్రీ రామానుజులు బ్రహ్మ జిజ్ఞాసకు అర్హుడైన పురుషుడు బ్రాహ్మణుడై ఉండవలయునని ఇట్లు చెప్పినారని కొందరు విమర్శించుచున్నారు. ఆయన ఒక అబ్రాహ్మణుడగు హరిభక్తుడు భోజనము చేసిన తరువాత మిగిలిన అన్నశేషమును ప్రసాదముగా స్వీకరించుటకు పరిగెత్తినాడని మీరు వినలేదా? ఆ అబ్రాహ్మణుని భార్య తోడిన జలము చెందగా తన భార్య మడిబిందెలోని నీటిని పారబోసినందులకు ఆగ్రహించి సంన్యసించినాడని మీరు వినలేదా? అటువంటి విష్ణు స్వరూపుడగు ఆచార్యునకు ఇట్టి అల్ప భేదములుండునా? ఆయన చెప్పిన బ్రాహ్మణుడు అనగా అవతరించిన పరబ్రహ్మమును గుర్తించినవాడని అర్థము. మరియు పురుషుడు అనగా చైతన్య స్వరూపుడైన మానవుడని అర్థము. కావున నరరూపములో వచ్చిన పరబ్రహ్మమును గుర్తించి వచ్చిన నరుడని అర్థము. వేదాధ్యయనమునందు అధికారము స్త్రీలకు శూద్రులకు ఎలా నిషేధించబడినది?
వారికి ఉపనయనము, గాయత్రి మంత్రోపదేశము ఏలలేవు అని కొందరు వాదించుచున్నారు. అంతరార్థము తెలియక సనాతన సాంప్రదాయమును దూషించుచున్నారు. గాయత్రి అనగా గాయంతం త్రాయతే అని అర్థము. అనగా గానాత్మకమైనది గాయత్రి. ఇది ఒక ఛందస్సు, ఉత్పలమాల, చంపకమాల వంటిది. ఆ ఛందస్సులో కీర్తించబడిన దేవతయే సవిత. సవిత అనగా జగత్తును ప్రసవించినవాడు, అనగా బ్రహ్మదత్తుడని అర్థము. చంపకమాలలో కృష్ణుడు కీర్తించబడినచో ఆ పద్యార్థము భావము కృష్ణుడా లేక చంపకమాలయ? చంపకమాలయను దేవత లేదు, కృష్ణుడే దేవత. అట్లే ఒకానొక ప్రత్యేకమైన పద్యము చంపకమాల కాదు. కావున గాయత్రి అను ఒక ప్రత్యేకమైన మంత్రము గాని ఒక దేవత కాని లేదు. కావుననే గాయత్రి ఛందః సవితా దేవత అంటున్నాము. ఇక మంత్రము అనగా మననాత్ త్రాయతే అని, అనగా మనస్సును అప్రయత్నముగా ఆకర్షించున్నది. న గాయత్ర్యాః పరోమంత్రః అనగా మనస్సును ఆకర్షించుటలో గానమునకు మించినది లేదు అని అర్థము. ఇచ్చట త్రాయతే అనగా రక్షణము, రక్షకుడు పరమాత్మయే. కావున ఆ గానము పరమాత్మ పరమై ఉండవలయును. కావున పరమాత్మ పరమై గానాత్మకమై అప్రయత్నముగా మనస్సును ఆకర్షించు వాక్యము ఏది అయినను గాయత్రీ మంత్రమే. ఉపనయనము బ్రహ్మోపదేశము, గానము సామవేదము, వాక్యము యజుర్వేదము, పద్యము ఋగ్వేదము. ఈ మూడింటిలో గానమే మనోహరము. కావుననే వేదానాం సామవేదోస్మి అన్నారు స్వామి. ఈ గానము పరబ్రహ్మమును ఉపదేశించవలయును. కావున దీనినే బ్రహ్మోపదేశము అన్నారు. అయితే బ్రహ్మము అనూహ్యము. అది త్రిగుణాత్మకమైన ప్రకృతి రూపమైన నరాకారమును ఆశ్రయించి అందివచ్చును. అట్టి త్రిగుణాత్మక సగుణ బ్రహ్మమునే ఆరాధించమని సూచించుటయే మూడు పోగుల జందెము వేయుట. అట్టి సద్గుణ బ్రహ్మము చిక్కిన తరువాత ఆయన యందు మనస్సును లగ్నము చేసిన వాడే సన్యాసి. కావున వానికి జంధ్యముతో పనిలేదు. ఈ విధముగా పరబ్రహ్మము యొక్క ఉప సమీపమునకు నయనము చేర్చుటయే ఉపనయనము. ఇట్టి సగుణ బ్రహ్మమైన శ్రీకృష్ణుని సమీపమునకు చేరి గానాత్మకమైన రాసకేళితో ఉపాసించిన గోపికలే నిజమైన ఉపనయనము పొందిన గాయత్రి ఉపాసకులు. ఆ గోపికలు స్త్రీలు.
ఆ గోపికలు గొల్లవర్ణమున పుట్టిన శూద్రవర్ణము వారు. ఈ గోపికలే పూర్వజన్మమున బ్రాహ్మణులైన పురుషులు. కావున ఎవరికి గాయత్రి ఉపనయనాధికారము లేదనుకున్నామో వారి వద్దనే నిజముగా గాయత్రి ఉన్నది. నోములు భజనలతో స్త్రీలు శూద్రులు పాటలతో పరమాత్మను ఉపాసించుచున్నారు. గాయత్రికి స్త్రీ స్వరూపమునిచ్చి స్త్రీలకే గాయత్రి లేదనుట ఎంత హాస్యాస్పదము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.